దేవుని గ్రంథంలో నుండి అరవై మూడవ కీర్తన నాలుగో వచనం అందరం కలిసి చదువుకుందాం. Psalm thirty sixty three and verse four. అరవై మూడవ కీర్తన నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం. నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రాత్రి కాల సమయంలో నీ వాక్యాహారము ద్వారా మమ్మల్ని బలపరచండి అయ్యా. నీ ప్రజలకు క్షేమాభివృద్ధి కలుగునట్లుగా నా నోటిని నీ మాటలతో నింపండి తండ్రి. నీ మాటలు మేము వినుట ద్వారా గొప్ప జీవమును, గొప్ప ఆనందమును ఇవే మా హృదయాల కలుగు చేయమని వేడుకుంటూ ఏసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కొన్ని కీర్తనల పైన మనం గమనించినట్లయితే చిన్న అక్షరాలతో ఆ కీర్తన ఎవరు రాశారు, ఏ సందర్భంలో రాశారో వ్రాయబడి ఉంటాయి. అన్ని కీర్తనలకు మ్యాండేటరీగా అలా ఇవ్వబడలేదు, కానీ ఆ కొన్ని కీర్తనలకు మాత్రం ఆ పైన చిన్న అక్షరాలతో ఆ కీర్తన యొక్క రచయిత ఏ నేపథ్యంలో, ఏ బ్యాక్గ్రౌండ్లో ఆ కీర్తన వ్రాసారో ఆ అంశాలు వ్రాయబడి ఉంటాయి. ఈ కీర్తన పైన ఆ చిన్న అక్షరాలు ఉన్నాయి, ఒకసారి చదువుకుందామా? దావీదు యూదా అరణ్యములో ఉండగా రచించిన కీర్తన. దావీదు యూదా అరణ్యంలో ఉండగా రచించిన కీర్తన. అరణ్యంలో బ్రతకాలి అని ఏ ఒక్కరూ కోరుకోరు. ఉండడానికి తల మీద ఏదో ఒక చిన్న గూడైనా ఉండాలి అని ప్రతి ఒక్కరూ ఆశపడతారు. ఒక వ్యక్తి అరణ్యంలో నివసించాల్సి వస్తుందంటే it is really a very pathetic condition, చాలా హృదయ విదారకమైన స్థితి. అరణ్యంలో భద్రత ఉండదు. అరణ్యంలో ఎండుంటే మరి ఎండకు ఎండాలి, మంచుకు తడవాలి, వర్షానికి తడవాలి. అరణ్యంలో బ్రతకడం అనేది జంతువులకు అది కంఫర్టబుల్గా ఉంటుంది, కానీ మనుషులు ఏ ఒక్కరు కూడా అరణ్యంలో బ్రతకాలి అని కోరుకోరు. అరణ్యంలో బ్రతకాల్సి వస్తే అది నిజంగా చాలా భయంకరమైన దీనస్థితి. దావీదు సౌలు రాజు చేత తరుమబడుతున్న పరిస్థితుల్లో అరణ్యాల్లో సంచరించవలసి వచ్చింది. మన ఇళ్లల్లో చక్కగా మనకి డబుల్ కాట్ మంచాలు, పరుపులు, తల మీద ఫ్యాను ఇవన్నీ ఉంటేనే ఈ రోజుల్లో చాలా మందికి నిద్ర పట్టడం లేదు. నాకు అప్పుడప్పుడు నిద్ర పట్టదండి అనేవారు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? అప్పుడప్పుడు నాకు నిద్ర పట్టది. ఈ రోజుల్లో అది చాలా కామన్ అయిపోయింది, స్లీప్లెస్నెస్. స్లీప్లెస్నెస్ చాలామంది ఈ రోజుల్లో డాక్టర్స్ దగ్గరకు వెళ్ళి మాకు నిద్ర పట్టడం లేదండి, ఏమైనా స్లీపింగ్ పిల్స్ ఉంటే ఇవ్వండి, నిద్ర మాత్రలు ఏమన్నా ఉంటే ఇవ్వండి. ఎస్పెషలీ అరవై దాటిన వాళ్ళకి నిద్ర చాలా తక్కువైపోతూ ఉంటుంది. స్టూడెంట్స్కి ఏమో నిద్ర ఎక్కువైపోతూ ఉంటుంది. అంటే పని చేయాల్సిన వాళ్ళకి, కష్టపడాల్సిన వాళ్ళకేమో నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. పని లేనప్పుడు పాపం వాళ్ళు హ్యాపీగా నిద్రపోవచ్చు, కానీ వాళ్ళకేమో నిద్ర పట్టదు.
ఇంకొకటి ఏంటంటే కొన్నిసార్లు మన జీవన విధానాలను బట్టి అయి ఉండొచ్చు, లేకపోతే కొంతమంది చూడండి పడుకొని దాకా సెల్ ఫోన్ పట్టుకొని ఉంటారు. ఆ సెల్ ఫోన్ ఆ రేస్ కళ్ళ మీద పడడం వలన, తర్వాత వీళ్ళ మనసులో ఆ ఇమేజెస్, ఆ డిజిటల్ ఇమేజెస్ అవన్నీ చూడడం వలన కూడా మంచం మీద పడుకున్న తర్వాత ఒక గంట సేపు అటు ఇటు అటు ఇటు ఇబ్బంది పడిన తర్వాత కానీ నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోవడం, బాగా కష్టపడి ఒళ్ళు వంచి పనిచేసి పొలంలో పనిచేసిన వాళ్ళకి, చెమటోర్చి పనిచేసిన వాళ్ళకి చాలా అద్భుతంగా నిద్ర పడుతుంది. ఇంటికొచ్చి అలా భోంచేయడం ఆలస్యం, I think ఇమ్మీడియట్గా they will doze off to sleep. కానీ ఈ రోజుల్లో మనకి శారీరక శ్రమ చాలా తక్కువ అయిపోయింది. అన్ని మెషిన్స్ వచ్చేసాయి, స్విచ్లు వేయడం పనులు అయిపోతూ ఉన్నాయి కాబట్టి బాడీ స్ట్రెయిన్ తక్కువ అవడం వల్ల మనకి నిద్ర కూడా చాలా కష్టం అయిపోతుంది, నిద్ర పట్టడం. దావీదు ఉన్న పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తే అరణ్యంలో ఉన్నాడు. అరణ్యంలో ఒక ప్రక్కనేమో మృగముల బాధ లేక భయము, ఏ మృగము నా మీదకు వస్తుందో, ఏ జంతువు నా మీదకు వస్తుందో అని. ఆ గడిచిన దినాల్లో అనుకోకుండా యూట్యూబ్లో డీన్ ష్నైడర్ అని ఒక వ్యక్తి యొక్క వీడియోస్ ఎందుకో ఫర్ సమ్ రీజన్ నా సజెషన్స్లో వచ్చాయి. ఆయన వీడియోస్ చూస్తుంటే they were very interesting. అతను సౌత్ ఆఫ్రికాకు ఇమిగ్రేట్ అయిపోయాడు. జంతు ప్రేమికుడు అంట డీన్ ష్నైడర్ అనే వ్యక్తి, జంతు ప్రేమికుడు. సో సౌత్ ఆఫ్రికాలో అక్కడ సఫారీస్ ఉంటాయి. అక్కడ ఏంటంటే కొన్ని ఎకరాల అరణ్యంలోకి మనం ఒక జీప్లో వెళ్ళొచ్చు అనమాట. వెళ్ళి ఆ జంతువులన్నింటినీ చూడొచ్చు. సో ఈ వ్యక్తి ఆ సౌత్ ఆఫ్రికాలో ఉన్న సింహాలు, పులులు, హయీనాస్ ఇట్లా భయంకరమైన జంతువులన్నింటినీ టేమ్ చేసి సాగుపరిచి వాటితో వాటికి ప్రతిరోజు మరి ఫుడ్ తినిపించడం, ఆ సింహాలతో అయితే వాటిలో ఒకటి ఒకటిగా ఒకటిగా మారిపోయాడు అనమాట. ఆ సింహాలు కూడా ఇతన్ని మనిషిలా చూడట్లేదు. అతన్ని చూడగానే అవి హగ్ చేసుకునే విధానం, అవి ప్రేమ చూపించే విధానం అవన్నీ చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది. అవి చాలా మిస్ అయిపోయాయి. ఇతను కొన్ని రోజులు ఎక్కడికో వేరే ఊరికి వెళ్ళొచ్చాడంట. ఇంకా అవి పిల్లలు తల్లిదండ్రులు ఊరికి వెళ్ళొస్తే పరిగెడతారు కదా హగ్ ఇవ్వడానికి, ఇంకా అంతకంటే ఎక్కువ అనమాట. అలా తన దగ్గరకు వచ్చేసాయి. సో అతను ఏం చెప్తూ వచ్చాడంటే, ఈ సింహాలు పులులలో ఒకరిగా అవ్వాలంటే అది ఒక రోజులో అయ్యే విషయం కాదు. చాలా కష్టపడ్డాడు. ఆ జంతువుల యొక్క మనస్తత్వాన్ని తెలుసుకొని వాటి యొక్క ఎమోషన్స్ ఏంటి, వాటి పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయి, వాటి కోపం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు మనం స్లో డౌన్ అవ్వాలి, వాటిలో ఒకటిగా కలిసిపోవాలంటే ఈవెన్ తన బాడీ లాంగ్వేజ్, తను సింహాలతో మాట్లాడడం, ఆ సౌండ్స్ ఏంటి, సింహం ఏ సౌండ్ చేసినప్పుడు దానికి ఏం అర్థం, ఇలాంటివన్నీ బాగా అధ్యయనం చేసి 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 వాటిని బాగా స్నేహం చేసుకున్నాడు. కానీ దావీదు పరిస్థితి ఏంటంటే, ఆ అరణ్యాలలో తిరుగుతున్నప్పుడు ఏ సింహం వచ్చి మీద పడుతుందో తెలీదు, ఏ గుంట నక్కలు వస్తాయో తెలీదు, ఏ హైనాస్ వస్తాయో, ఏ చీతాస్ వస్తాయో, లేకపోతే ఏ టైగర్స్ వస్తాయో దావీదుకు తెలీదు. ఒక ప్రక్కేమో మృగములు లేకపోతే జంతువులు గుర్చిన భయం అయితే, మరొక ప్రక్కన శత్రువులను గుర్చిన భయం.
సౌలు దావీదు యొక్క మామ అయినప్పటికీ అక్షరాల దావీదు ప్రాణాన్ని తీయడానికి he was constantly after David. దావీదు వెనకాల ఉన్నాడు అంతే, day in and day out. ఏ ఒక్కసారి కూడా దావీదు కొంచెం బ్రేక్ ఇద్దాం అనుకోలే. దావీదుకు కునుకు రానీయకుండా, దావీదుకు నిద్ర పట్టనీయకుండా దావీదును ఛేదిస్తూనే ఉన్నాడు, ఆ చేజ్ చేస్తూనే ఉన్నాడు. అలాంటి సందర్భంలో అరణ్యంలో ఉన్నప్పుడు దావీదు కూడా నిద్ర పట్టలేదంట, పట్టని రాత్రులు ఉంటాయి, అవునా కదా? అరణ్యంలో ఒక కుర్లాన్ పరుపు కానీ తర్వాత ఏమన్నా ఉంటాయండి అవకాశాలు? ఈ రోజుల్లో అయితే ఎవరైనా కొన్ని ఫారెస్ట్లకి లేకపోతే క్యాంపింగ్ సైట్స్కి వెళ్ళినప్పుడు స్లీపింగ్ బ్యాగ్ అని ఒకటి ఉంటుంది. ఆ స్లీపింగ్ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతే ఆ బ్యాగ్ తెరుచుకొని ఆ బ్యాగ్లో పడుకొని జిప్పేసేసుకోవచ్చు అనమాట. అలాంటి ఫెసిలిటీలు ఇప్పుడు వచ్చాయి, కానీ అప్పుడు అలాంటి అవకాశాలు కూడా ఏమీ లేవు. సో దావీదుకు ఒక ప్రక్కనేమో ఫిజికల్గా పడుకొని నిద్రపోవడానికి కంఫర్ట్ లేదు, అతనికి కింద పరుపులు కానీ లేకపోతే తల క్రింద దిండు కానీ అతనికి ఒక కంఫర్టబుల్ ప్లేస్ లేదు, తల మీద రూఫ్ లేదు. అట్ the same time ఒక ప్రక్కన శత్రువులు వచ్చి ఎప్పుడు దావీదును హాని చేస్తారో, ఎప్పుడు ఇబ్బంది పెడతారో అనే భయం. అలాంటి పరిస్థితుల్లో స్లీప్లెస్ నైట్స్ని దావీదు కూడా ఎక్స్పీరియన్స్ చేశాడంట. కానీ స్లీప్లెస్ నైట్స్లో చక్కగా స్లీప్ వచ్చిందంట. దానికి దావీదు చెప్పిన సీక్రెట్, అంత కష్టంగా ఉన్నప్పుడు, అంత క్లిష్ట పరిస్థితుల్లో దావీదు నీకు ఎలా నిద్ర వచ్చింది, లేకపోతే స్లీప్లెస్ నైట్స్ నీకు నిద్ర పట్టనప్పుడు నువ్వేం చేసావు అని అడిగితే, మనందరికంటే ఎక్కువ స్లీప్లెస్ నైట్స్ డేవిడ్ ఎక్స్పీరియన్స్ చేశాడు కాబట్టి ఆయన జీవితంలో ఉన్న అనుభవాలను మనం నేర్చుకోగలిగితే, మనం ఇంప్లిమెంట్ చేయగలిగితే మన జీవితాల్లో కూడా ఆశీర్వాదం పొందుకుంటాం. చూడండి, ఇప్పుడు చూద్దాము నాలుగు ఐదు వచనాలు. నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించునప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. నిద్ర పట్టనప్పుడు మంచం మీద ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాడంట? దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. When you awake in the middle of the night, చూడండి కొంతమంది ప్రెగ్నెంట్ విమెన్కు రాత్రులు నిద్ర పట్టదు, వాళ్ళకి పోస్చర్ సెట్ అవ్వదు, పొజిషన్ సెట్ అవ్వదు, చాలా కష్టంగా ఇబ్బందిగా ఉంటుంది. రాత్రులు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రెగ్నెన్సీ అడ్వాన్స్ అవుతున్న కొద్దీ సెకండ్ ట్రైమెస్ ట్రైమెస్టర్, థర్డ్ ట్రైమెస్టర్లోకి వస్తున్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా నిద్ర పట్టనప్పుడు మీరు ఏం ఆలోచిస్తున్నారు? నిద్ర పట్టనప్పుడు దేని గురించి ధ్యానించాలని మీరు కోరుకుంటున్నారు అనే ప్రశ్న మనల్ని వేసుకుంటే మనం ఏవేవో ఆలోచించుకుంటాంలేండి, అది that's a different story. కానీ దావీదు తన జీవిత అనుభవంలోండి చెప్తున్న మాట ఏంటంటే, రాత్రి జాముల యందు నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని నిన్ను ధ్యానించున్నప్పుడు, I will meditate on you Lord day and night. పగలు రాత్రి నిన్నే నేను ధ్యానము చేసుకున్నాను. దావీదు అంత విపత్కరమైన పరిస్థితిలో కూడా ప్రతి పరిస్థితిని ఎలాగ జయించుకుంటూ ముందుకు వెళ్ళాడు, సమస్యలను ఎలా ఛేదించుకుంటూ ముందుకు వెళ్ళాడు, ఎలా ప్రతి పరిస్థితిలో నిబ్బరం కలిగి మరి ముందుకు వెళ్ళాడు అని ఆలోచన చేస్తే, దావీదు కళ్ళు మూసుకున్న కళ్ళు తెరుచుకున్న అతని ధ్యానం ఎవరి మీద ఉండేదంట? దేవుని పైనే ఉండేది. మొదటి కీర్తనలో మనందరికీ తెలుసు, దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. Are you meditating on God's word? And if you are meditating on God's word day and night, you will be filled with great joy. ఉదయకాల సమయంలో నేను ఒక అమెరికన్ పాస్టర్, ఒక దైవజనరాలి మెసేజ్ ఒకటి వింటూ ఉంటే ఆమె చెప్తూ ఉంది తన అనుభవంలో నుండి, తన ఇంట్లో ఏ సింక్ దగ్గరికి అయితే వెళ్ళి రోజుకు పదిసార్లు చేతులు కడుగుతారో ఆ సింక్ దగ్గర ఒక చిన్న నోట్లో వారానికి ఒక వచనం పెట్టుకుంటారంట అక్కడ రాసుకొని. So every time she goes to the sink, మనం చూడండి ఇప్పుడు కరోనా వల్ల చేతులు కడుగుతూనే ఉంటున్నాం, అందుకని సింక్ దగ్గరికి ఎన్నిసార్లు వెళ్తున్నామో మనకే తెలియదు. సో సింక్ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి ఊరికే ఏదో ఆలోచించుకొని చేతులు కడుక్కోకుండా అక్కడ ఎదురుగా కళ్ళ ముందు ఒక వాక్యం మనం పెట్టుకోగలిగితే ఆ వాక్యాన్ని మనం చదువుతూ ఆ వాక్యాన్ని మనం బిగ్గరగా దాన్ని మన పెదవులతో చెప్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యం మనలో కార్యము చేస్తుంది. The word that is needed for that day, ఆ దినం కొరకు నీకు అవసరమైన వచనం, నిన్ను బలపరిచే వచనం, నీ మనసులో దేవుడు ఏ మాట నుంచాడో, ఏ మాట నువ్వు ఎక్కువ ధ్యానం చేసుకోవాలని ఆలోచిస్తున్నావో ఆ వచనాన్ని నీ కళ్ళ ముందు కనబడే ప్లేస్. కొంతమందికి చూడండి వీక్ పాయింట్ ఏంటంటే ఊ అంటే అద్దం దగ్గర పరిగెట్టేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ బెస్ట్ ఫేవరెట్ స్పాట్ ఏంటంటే మిర్రర్ అనమాట. సో ఆ మిర్రర్ పక్కన పెట్టుకున్నారనుకోండి, తల దూకుంటాం, దూకున్నంతసేపు మన మొహాన్ని ఏం చూసుకుంటాం, ఇంకెప్పుడు అదే ఫేస్ కదా. దాని బదులు అక్కడ ఒక వచనం మనం స్టిక్ చేసుకొని పెట్టుకోగలిగితే we can read or we can learn God's word. కొంతమందికి మతిమరుపు ఉంటుంది, అవసరం లేనివన్నీ బాగా గుర్తుంటాయి కానీ వాక్యాలు కానీ వచనాలు కానీ రెఫరెన్స్లు కానీ అసలు గుర్తుండవు. సో అలాంటి ప్రాబ్లం ఉన్నవారు కూడా ఒకే వచనాన్ని మీరు ఒక సింక్ దగ్గర లేకపోతే కిచెన్లో చూడండి, వంట చేస్తున్నప్పుడు ఇంక అక్కడే నిలబడాలి, అది అటు తిప్పాలి ఇటు తిప్పాలి, మూత పెట్టాలి మూత తీయాలి. సో కిచెన్ దగ్గరికి మనం ఎక్కువ వెళ్తూ ఉంటాం, ఆ కుకింగ్ ప్లేస్లో మనం ఎక్కువ ఉంటాం. సో అక్కడ ఒక వచనం, వారానికి ఒక వచనం, లేకపోతే నువ్వు నేర్చుకునే వరకు, నేర్చుకున్న తర్వాత ఆ వచనం తీసేసి ఓ డైరీలో రాసేసుకోవచ్చు, ఓకే ఈ వర్స్ నేను బైహార్ట్ చేశాను. సో దేవుని వాక్యంతో ఎప్పుడు మన హృదయాన్ని నింపుకుంటామో ఆ మాటలే మన బలహీన సమయాల్లో, మన నిరాశలో, మన దుఃఖంలో, మన వేదనలో, మన ఒంటరితనంలో పరిశుద్ధాత్మ దేవుడు ఏ వచనాలైతే మనం మెమరైజ్ చేసి పెట్టుకున్నామో, ఏ వచనాలైతే దేవుని మందిరంలో మనం వింటూ ఉన్నామో అవి మన మెమరీలో ఉంటాయి, మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటాయి. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు వాటిని తిరిగి మనకు జ్ఞాపకం చేసి ఆయన మాటల ద్వారా మనల్ని ధైర్యపరుస్తారు, మనల్ని ఆదరిస్తారు. ఇంకొక మాట కూడా దావీదు చెప్తున్నాడు, and this is truly amazing. Verse five, క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము క్రొవ్వు మెదడు అంటే ఏంటో తెలుసా అండి? Fatty brain. ఎవరైనా బ్రెయిన్ తిన్నారా? అంటే మనుషుల బ్రెయిన్ కాదు, మనుషుల బ్రెయిన్ అందరం తింటూ ఉంటాం ఏదో ఒక టైంలో. ఫిష్ బ్రెయిన్, ఫిష్ బ్రెయిన్ తిన్నారా ఎప్పుడైనా? చాలా బాగుంటుంది కదా ఫిష్ బ్రెయిన్, చాలా టేస్టీగా ఉంటుంది. మటన్లో ఉండే బ్రెయిన్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దానిలో ఫ్యాట్ చాలా ఎక్కువ ఉంటుంది, కొవ్వు శాతం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే క్రొవ్వు మెదడు రుచి చూడడం మనం మనం చాలా ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు మీకోసం బ్రెయిన్ కర్రీ చేసి పెట్టానని ఎవరైనా చెప్పారనుకోండి, ఆ బ్రెయిన్ దొరికేది కొంచెమే. బ్రెయిన్ కర్రీ కావాలంటే కేజీలు కేజీలు మనకి దొరకదు. ఆ గోట్ ఎంత పెద్దగా ఉన్నా దాని బ్రెయిన్ అంతే ఉంటుంది. ఆ బ్రెయిన్ కూడా కొంచెం కాస్ట్లీయే. ఆ బ్రెయిన్ కొంచెం తిన్నా కూడా అది చాలా మజా వస్తుంది అనమాట తింటున్నప్పుడు. సో దావీదు చెప్తున్న మాట ఏంటంటే, ఒక టేస్టీ డిష్, నేను ఎంజాయ్ చేసే డిష్ నేను తిన్నప్పుడు నాకెంత ఆనందం, ఎంత ఎక్సైట్మెంట్ వస్తుందో, రాత్రి జాముల యందు నేను దేవుని జ్ఞాపకం చేసుకొని దేవుని ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తిపరచు తృప్తి పొందుచున్నది. హల్లెలూయా. ఆ మాట మనం చెప్పగలమా? ఒక శ్రీకన్య బిర్యానీ తిన్నప్పుడు ఉన్నంత ఎక్సైట్మెంట్, ఉన్న ఆనందం కంటే మందిరంలో ఒక మెసేజ్ వింటే నాకు ఆనందం వస్తుందని చెప్పగలమా అండి? అది చెప్పగలిగితే నువ్వు నిజంగా ధన్యుడివే. నేను ఒక యవనస్తుడు శ్రీకాకుళం ప్రాంతం నుంచి మన మందిరానికి రావడం జరిగింది. నేను వర్తమానం అంతా విన్న తర్వాత ఆ తమ్ముడు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అన్న దాదాపు చాలా నెలల నుండి ఈ లాక్డౌన్ ప్రారంభమైన దగ్గర నుండి నేను మందిరానికి వెళ్ళడానికి నాకు అవకాశం రాలేదు. ఇంట్లోనే నేను ఉన్నాను. మా తల్లిదండ్రులు నన్ను మందిరానికి వెళ్ళనివ్వరు, నా ఫెయిత్ని యాక్సెప్ట్ చేయరు. చాలా సీక్రెట్గా ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు నేను లైవ్ చూస్తూ ఉండేవాడిని. కానీ నిన్నటి రాత్రి నేను రాజమండ్రి వచ్చి క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో దేవుని వాక్యాన్ని ఆ గంట సేపు విన్న తర్వాత ఈ ఇన్ని నెలలలో ఆధ్యాత్మికంగా నేను కొంచెం ఎక్కడైతే వెనకబడ్డానో ఆ ఆధ్యాత్మికమైన స్ట్రెంగ్త్ మళ్ళీ నేను రీగెయిన్ చేసుకున్నా. తిరిగి నన్ను దేవుడు బలపరిచాడు, తిరిగి నన్ను నూతనపరిచాడు, తిరిగి నన్ను ఉజ్జీవింపజేశాడు. I'm back అని చెప్పాడు. అంటే నేను అంతకు ముందు ఎట్టి విశ్వాస స్థితిలో, ఎట్టి ఆత్మీయతలో ఉన్నానో తిరిగి అదే స్థితికి దేవుడు నన్ను నడిపించాడు అని ఆ మాట చెప్పినప్పుడు నిజంగా ప్రభువుని స్తుతించాం. ఎందుకంటే ఒక్క వర్తమానం చాలు మన జీవితాన్ని మార్చడానికి. యేసయ్య పలికే ఒక్క మాట చాలు మన జీవితాన్ని నిలబెట్టడానికి, స్థిరపరచడానికి. దావీదు అరణ్యంలో ఉన్నప్పుడు ఆయనకి బ్రెయిన్ కర్రీ, కొవ్వు మెదడు కర్రీ చేసి ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉండుంటారండి? I don't think. అతనికి అంతఃపురంలో ఉన్నప్పుడు అటువంటివన్నీ ఉంటాయి. కానీ దావీదు అంటుంది ఏంటంటే, క్రొవ్వు మెదడు నాకు దొరికితే ఎంత ఆనందం ఉంటుందో, రాత్రి జాములు యందు దేవుని ధ్యానించినప్పుడు కూడా నాకు అటువంటి అనుభూతి కలుగుతుంది. So any time you wake up in the middle of the night, అర్ధరాత్రి ఎప్పుడన్నా మెలకు వస్తే ఏం చేయాలి?
కొంతమందికి అర్ధరాత్రి మెలకువ రాగానే కిచెన్లోకి వెళ్ళి వెతుక్కుంటూ ఉంటారు, ఏమైనా ఉందేమో తినడానికని. అంటే ఆకలి వేసేస్తూ ఉంటుంది అనమాట. సో వెళ్ళిపోయి మిగిలిన కూరలు అన్నం అంతా వేసుకొని ఖాళీ చేసి అప్పుడు వచ్చి పడుకుంటారు. సో అర్ధరాత్రి టైంలో నీకు ఎప్పుడైనా మెలకు వస్తే నీవు నేను చేయాల్సింది ఏంటంటే ప్రార్థన, దేవునితో మాట్లాడి. దేవుడు ఎంత ఆనందిస్తాడు కదా, అబ్బా అర్ధరాత్రి లేచినా కూడా నా బిడ్డలకు నేనే గుర్తొస్తున్నాను, ఇంకా వాళ్ళకి ఫోకస్ ఇంకా వేరే దేని మీద లేదు, ఇంతగా నన్ను ప్రేమిస్తున్నారని నిజంగా దేవుడు మన ప్రార్థనను కూడా ప్రత్యేకమైన రీతిలో వింటాడు. దావీదు భక్తుడు కూడా అంటాడు, ఉదయమున మధ్యాహ్నమున సాయంకాలమున నేను నిన్ను ధ్యానం చేస్తాను. Evening, morning and noon I will meditate on you. ఇక్కడ రాత్రి జాములు యందు నిన్ను ధ్యానం చేయనప్పుడు కనుక ఇప్పటి నుంచి రాత్రి కాలంలో నిద్ర రాకపోతే ఏం పర్వాలేదు, అదొక ఆపర్చునిటీ అనమాట దేవుని వాక్యాన్ని ధ్యానము చేయడానికి, దేవుని మాటలు వినడానికి. వాళ్ళు రాత్రికాలం నిద్ర రాకపోతే యూట్యూబ్కి వెళ్ళి ఏదైనా వర్తమానం పెట్టుకోండి, ఏదైనా మెసేజ్ పెట్టుకొని వింటూ ఉండండి, ఏదైనా వర్షిప్ సాంగ్స్ పెట్టుకొని పాటలు పెట్టుకోండి, వినండి. లేదా అవకాశం ఉంటే పక్క రూమ్లోకి వెళ్ళి అందరు నిద్రపోతుంటే మీరు లైట్ వేసుకొని బైబిల్ తీసుకొని చదువుకోండి. దేవుని వాక్యాన్ని ధ్యానించగలిగితే దేవుడు గొప్ప సంతృప్తిని, గొప్ప సమాధానాన్ని. ఒకవేళ రాత్రి in the middle of the night నిద్ర పట్టకపోవడానికి బహుశా ఏదైనా కారణం ఉండుండొచ్చు. There may be something that is troubling you. ఏదో అంశం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు. రాత్రి జాములు యందు ధ్యానం చేసినప్పుడు మీ సమస్యకు పరిష్కారము దేవుడు ఆ రాత్రికాల సమయంలోనే తన వాక్యం ద్వారా అనుగ్రహించి మీ మనసును కుదుట పరుస్తాడు, మీ మనసును తేలికపరుస్తాడు. కనుక దావీదు వలె అన్ని సమయాల్లో దేవుని ధ్యానించే వారంగా, దేవుని ప్రేమించే వారంగా దేవుడు మనల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్.